విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారితే జగన్ లేపేయడం పక్కా. ప్రముఖ రాజకీయ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద సెన్సేషన్గా మారాయి. అసలు విషయంలోకి వెళ్తే అక్రమ ఆస్తి కేసుల్లో జగన్, విజయసాయిరెడ్డి ఇద్దరు నిందితులే. ఒకప్పుడు జైలు జీవితం కూడా కలిసి గడిపారు. వైసీపీలో అయితే విజయసాయిరెడ్డి నెంబర్ టూ, జగన్ కు అత్యంత దగ్గర వ్యక్తి. కానీ వైసీపీకి గుడ్ బై చెప్పడంతో రాజకీయాల్లో వైసీపీకి పెద్ద షాక్ అనే చెప్పుకోవచ్చు. రాజీనామా తర్వాత జగన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. దానికి విజయసాయిరెడ్డిగా సూటిగా స్ట్రాంగ్ గా రిప్లై ఇచ్చారు. ఇద్దరి మధ్య నువ్వా నేనా అన్నట్టు బహిరంగ ఘర్షణ మొదలైంది. ఇక్కడే అసలు ట్విస్ట్. ఇదంతా గమనించిన రాజకీయ విశ్లేషకుడు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఇలా వ్యాఖ్యానించారు. ఒకవేళ విజయసాయిరెడ్డి అప్రూవర్ గా మారి కేసుల్లో ఉన్న నిజాలు బయట పెడితే జగన్ జైలుకు వెళ్లడం ఖాయం. ఇదే జరిగితే బాబాయిని లేపేసినట్టు విజయసాయిరెడ్డిని కూడా జగన్ లేపేయడానికి వెనుకాడడు అంటూ అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఒక ప్రముఖ ఛానల్లో వ్యాఖ్యానించారు.